Hello everyone, this is Rakesh. Hyderabad cricket అసోసియేషన్కి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు ఒక మంచి అవకాశం వచ్చింది. India versus England, England tour of ఇండియాలో భాగంగా ఐదు టెస్ట్ మ్యాచ్ల సిరీస్లో ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ హైదరాబాద్లో జరగబోతుంది. అది కూడా జనవరి ట్వంటీ ఫిఫ్త్. నేను ఎందుకు ఒక మంచి అవకాశం అంటున్నానంటే, లాస్ట్ టైం ఇక్కడ హైదరాబాద్లో జరిగిన టెస్ట్ మ్యాచ్ టూ థౌజండ్ ఎయిటీన్లో జరిగింది, అది కూడా వెస్టిండీస్కి అగేన్స్ట్గా. అండ్ ఇక్కడ జరిగిన first test match two thousand టెన్లో, అది న్యూజిలాండ్కి అగేన్స్ట్గా. ఇప్పటి వరకు ఇక్కడ బహుశా ఒక ఐదు టెస్ట్ మ్యాచ్లు మాత్రమే జరిగినాయి. బట్ ఎందుకు సువర్ణ అవకాశం అంటే, ప్రతి ఏటా బీసీసీఐ యాన్యువల్ అవార్డ్స్ని నిర్వహిస్తుంటుంది. బట్ ఈసారి జనవరి ట్వంటీ థర్డ్న హైదరాబాద్లో నిర్వహించేందుకు బీసీసీఐ నిర్ణయం తీసుకుంది. మరి ఎందుకు దానికి దీనికి హైదరాబాద్ పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు ఏంటి సంబంధం, ఏంటి అవకాశం అంటే, హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎంత బీసీసీఐ అవార్డ్స్ ఫంక్షన్ ఇక్కడ నిర్వహించినా, ఫినాన్షియల్గా బీసీసీఐ అన్ని అరేంజ్మెంట్స్ చేసినప్పటికి కూడా అది జరుగుతుంది హైదరాబాద్లో. కాబట్టి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఇన్వాల్వ్మెంట్ డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఎంతైనా ఉంటుంది. సో ఆ ఈవెంట్ని సజావుగా పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యేలా నిర్వహించడం అనే బాధ్యత హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కాకుండా మ్యాక్సిమం పర్సంటేజ్ అయితే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ చేతుల్లోనే ఉంటుంది. రీసెంట్గా హైదరాబాద్ చరి చరిత్ర చూసినా, అజరుద్దీన్ ప్రెసిడెంట్గా ఉన్నా, దానికి ముందు వేరే వాళ్ళు హర్షదాయిబ్ కావచ్చు, వినోద్ కావచ్చు, వివేక్ కావచ్చు, శివలాల్ యాదవ్ కావచ్చు, ఎవ్వరూ ప్రెసిడెంట్గా ఉన్నా కూడా ప్రతిసారి విమర్శలను ఎదుర్కొంటూనే వస్తున్నారు, అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూనే వస్తున్నారు. సెలక్షన్ ప్యానెల్లో, సెలక్షన్ కమిటీలో అవినీతి జరుగుతోంది, ప్లేయర్స్కి అన్యాయం జరుగుతుంది అనేది ప్రతిసారి వింటూనే వచ్చినాం. అజరుద్దీన్ రాకతో అది కాస్త తగ్గుముఖం పడుతుంది అనుకున్నాం, కానీ అది ఎక్కువ అయిపోయింది. దాంట్లో అజర్ని బ్లేమ్ చేయాలా లేదంటే దాంట్లో ఉండే ఆఫీస్ బేరర్స్ని బ్లేమ్ బ్లేమ్ చేయాలా అనేది సెకండరీ. బట్ ఇప్పుడు ఒక మంచి అవకాశం వచ్చింది. అండ్ ఆ అవకాశాన్ని అంతో ఎంతో కొద్దిగా బెటర్గా చేస్తున్న విధంగా అయితే కనిపిస్తుంది ప్రస్తుత ప్రెసిడెంట్ విషయంలో. ఇది నేనేదో తనని పొగుడుతున్నా అని కాదు, ఎందుకంటే the moment he has taken oath as Hyderabad Cricket Association president, తను ఏం చేసిండంటే రినోవేషన్ వెళ్ళిపోయిండు. Straight away he went for the renovation of the stadium. తను మల్టిపుల్ స్టేడియంస్ని విజిట్ చేసిండు. నరేంద్ర మోదీ స్టేడియంని విజిట్ చేయడం, ఆ తర్వాత బెంగాల్కి వెళ్ళి అక్కడ ఆ స్టేడియంని, మన కోల్కతా ఈడెన్ గార్డెన్ స్టేడియంని విజిట్ చేయడం. And at the same time he's been so active, pro యాక్టివ్గా తను తను చేసే పనులు ప్రోయాక్టివ్గా కనిపిస్తున్నాయి. హైదరాబాద్ పైకప్పు లేకుండే అంతకుముందు పైకప్పు వేయించిండు, సీట్లు సరిగా లేకుండే సీట్ల విషయంలో జాగ్రత్తలు తీసుకున్నాడు, మ్యాచ్లు కండక్ట్ చేయడంలో జాగ్రత్తలు తీసుకున్నాడు, ప్లేయర్స్తో ఇంటరాక్ట్ అవుతున్నాడు, మ్యాచెస్ వెళ్తున్న జరుగుతున్నప్పుడు అక్కడికి వెళ్తున్నాడు. రీసెంట్గా వెళ్ళి మహబూబ్నగర్ క్రికెట్ అసోసియేషన్కి సంబంధించి అక్కడ పెవిలియన్ ఇనాగ్రేట్ చేయడం. సో ఇలా చూస్తుంటే he is doing something proactively, ఏదో చేయాలి అన్న విధంగా అయితే కనిపిస్తున్నాడు. నేను పాజిటివ్ మాట్లాడుతున్నా అన్నంత మాత్రాన నేను ఏదో తనకు సపోర్ట్ చేస్తున్నా అని అసలే కాదు. Just that things are looking like that. ఎందుకంటే ప్రీవియస్గా ఎక్కడ అలా జరిగిన సందర్భాలు మనకు కనిపించలేదు, ఇప్పుడు కనిపిస్తున్నాయి కాబట్టి మనం చెప్పాల్సి వస్తుంది. ఎప్పుడైతే అక్కడ సరిగా జరగలేదో మనం విమర్శించినామో, ఎప్పుడైతే సరిగా జరుగుతుందో డెఫినెట్గా మనం దాన్ని ప్రొజెక్ట్ పాజిటివ్ వేలో ప్రొజెక్ట్ చేయడానికి కూడా ముందుండాలి. ప్రతిసారి నెగిటివే కాదు కదా, పాజిటివ్ జరిగినప్పుడు దాన్ని ప్రొజెక్ట్ చేయాలి. సో అది కనిపిస్తుంది. అండ్ టెస్ట్ మ్యాచ్కి సంబంధించి స్టేడియం కూడా రెడీ అవుతుంది. దానిలో ఇంటర్నల్ ఆడిట్స్ విషయంలో కావచ్చు, ఏ రకంగా చూసినా కూడా ప్రోయాక్టివ్నెస్ అయితే కనిపిస్తుంది. తను కేవలం గెలిచింది ఒకే ఒక్క ఓటు తేడాతో అయినప్పటికీ కూడా he's trying to mingle with everyone, అందరినీ కలుపుకొని వెళ్ళే విధంగా అయితే కనిపిస్తుంది. మీరు ఎంత అవునన్నా కాదన్నా ఇది పాలిటిక్స్కి సంబంధించి ఇందులో పాలిటికల్ ఇన్వాల్వ్మెంట్స్ ఉన్నప్పటికి కూడా I think he is going in a forward direction. So ఆ ట్వంటీ థర్డ్న జరిగే యాన్యువల్ అవార్డ్స్ ఈవెంట్ని ఎంత గ్రాండ్ సక్సెస్ చేస్తే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి అంత పేరు వస్తుంది. దాంతోపాటు జనవరి ట్వంటీ ఫిఫ్త్ నుంచి జరిగే ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ని కూడా అంతే చక్కగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా టికెట్స్ల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకొని ఎప్పుడు ఇబ్బంది పడకుండా, ఎందుకంటే ప్రతిసారి టికెట్ల విషయంలో గొడవ జరుగుతూనే ఉంటుంది, గోల జరుగుతూనే ఉంటుంది. అండ్ ప్రతిసారి కూడా టికెట్లు బ్లాక్లో అమ్ముకుంటున్నారు, లేదంటే కొన్ని టికెట్స్ని రిజర్వ్ చేసి వాటిని ఆన్లైన్లో అవైలబుల్ చేయట్లేదు. మ్యాచ్ జరిగే ఒక రోజు రెండు రోజుల ముందు ఆన్లైన్లో టికెట్స్ అంటారు, ఆన్లైన్లో తీసుకున్న తర్వాత మళ్ళీ వెళ్ళి ఆఫ్లైన్లో టికెట్స్ తీసుకోవాలి అంటారు, అక్కడ తొక్కిసలాట జరగడం, ఇవన్నీ సంఘటనలు చూసినాం. Hopefully the new president and the new office bearers ఇలాంటివి ఏమీ జరగకుండా జాగ్రత్తలు తీసుకొని అన్నీ సజావుగా జరిగి మరొకసారి హైదరాబాద్కి చెడ్డ పేరు రాకుండా ప్రతిదీ పాజిటివ్ వేలో తీసుకెళ్తారని అయితే అనిపిస్తుంది నాకు ప్రస్తుతం జరుగుతున్న విషయాలు చూస్తుంటే. You never know, anything can change. ఎందుకంటే ఈసారి జరిగిన ఎలక్షన్లో ఎవరైతే లావు నాగేశ్వరరావు ఉన్నాడో తను సింగిల్ బెంచ్ మెన్ ఉండే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ తను చూసుకున్నాడు. ఎలక్షన్ అనౌన్స్ చేసేంత వరకు, ఎలక్షన్ అనౌన్స్ చేసే కంటే ముందు కొన్ని ఓట్స్ని ఎక్స్పెల్ కూడా చేశారు కాబట్టి వాళ్ళెవ్వరికీ ఓటింగ్ రైట్ లేకుండా ఈసారి వాళ్ళు ఏదైనా ప్రాబ్లం క్రియేట్ చేసేందుకు ఛాన్సెస్ ఉన్నాయంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి దాంట్లో. Because when there is an election, ఒక పార్టీ గెలుస్తుంది, ఒక పార్టీ ఓడిపోతుంది, లేకుంటే ఒక టీం గెలుస్తుంది, ఒక టీం ఓడిపోతుంది. కాబట్టి ఓడిపోయిన టీం డెఫినెట్గా వాళ్ళని చూస్తూనే ఉంటారు, ఎప్పుడు ఎలా వాళ్ళని గెలకాలి, ఎప్పుడు ఎలా వెనక్కి లాగాలి, ఎప్పుడు ఎక్కడ ఏది జరుగుతుందో నెగిటివ్ దాంట్లో వాళ్ళని వెనక్కి లాగాలనే విధంగా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. So hopefully the new president, the new secretary, the new office bearers, the new treasurer వీళ్ళంతా ఒకే ప్యానల్ నుంచి గెలవలేదు. మనం ఇక్కడ ఇది గమనించాలి.
ప్రెసిడెంట్ ఒక ప్యానెల్ నుంచి, సెక్రటరీ ఇంకో ప్యానెల్ నుంచి, ట్రెజరర్ ఇంకో ప్యానెల్ నుంచి, ఇలా మల్టీ అంటే డిఫరెంట్ ప్యానెల్స్ నుంచి ఎన్నికైనారు కాబట్టి వాళ్ళందరూ కలుపుకొని ముందుకు వెళ్ళడం డెఫినెట్గా ప్రెసిడెంట్ చేతుల్లోనే ఉంటుంది. జనరల్లీ మీరు క్రికెట్ అసోసియేషన్ తీసుకోండి, లేకుంటే ఏ స్పోర్ట్స్ అసోసియేషన్ తీసుకున్నా కూడా secretary plays a crew key role. ఇక్కడ సెక్రటరీతో పాటు ప్రెసిడెంట్ కూడా ప్రోయాక్టివ్గా ఉంటున్నాడు. దానికి బహుశా కారణం నేను అనుకుంటా తను హ్యాండ్బాల్లో హ్యాండ్బాల్ ఇండియా ఫెడరేషన్లో చాలా సంవత్సరాల నుంచి యాక్టివ్గా ఉన్నాడు కాబట్టి ఆ ప్రోయాక్టివ్నెస్ని ఇక్కడ తీసుకొస్తున్నట్టు కనిపిస్తుంది. What ever it is, తను ఏ అసోసియేషన్లో ఉన్నా కూడా if at all if he's doing good for the association అంతే, అంతకంటే ఏం కావాలి? ప్లేయర్స్కి న్యాయం జరగాలి, ఎక్కడ అవినీతి జరగొద్దు, ఏ రూపాయి దుబారాగా ఖర్చు కావద్దు, టోర్నమెంట్స్ పర్ఫెక్ట్గా కండక్ట్ చేయాలి. క్రికెట్ అంటే కేవలం హైదరాబాద్ మాత్రమే కాదు, క్రికెట్ రూరల్స్లో కూడా వెళ్ళాలి. రూరల్ పార్ట్ లేదంటే కంబైన్డ్ డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా ప్లేయర్స్ రావాలి. వాళ్ళకి సంబంధించి వసతులు పెంచాలి, వాళ్ళకి సంబంధించి గ్రౌండ్స్ని రెడీ చేయాలి, వాళ్ళకి టర్ఫ్ వికెట్ మీద ఆడే ఎక్స్పీరియన్స్ రావాలి. కేవలం టర్ఫ్ వికెట్ అంటే వాళ్ళు హైదరాబాద్కి వస్తేనే ఆడగలుగుతారు అనే దాన్ని ఖచ్చితంగా తూడిపే చేయాలి. వరంగల్ తీసుకోండి, నిజామాబాద్ తీసుకోండి, మెదక్ తీసుకోండి, ఆదిలాబాద్, మహబూబ్నగర్, whatever the district you take, only సిద్దిపేటలో మాత్రమే కాదు, they have to build the stadiums, build at least turf wicket grounds in every corner of the state. So ఇవన్నీ ముందు ముందు జరగాలని కోరుకుందాం, జరుగుతాయని కూడా ఆశిద్దాం. And let us hope all the best to happen in the coming future for Hyderabad cricket. ఎందుకంటే హైదరాబాద్ క్రికెట్ సజావుగా సక్రమంగా జరిగితే, సక్రమంగా ముందుకెళ్తే దాంట్లో లాభపడేది క్రికెట్ని చాలా ఆశగా, క్రికెట్ని ఎంతో ఇష్టంతో, లేకుంటే క్రికెట్ని ఒక కెరియర్గా మలుచుకోవాలనుకునే యంగ్స్టర్స్కి, బడుగు బలహీన వర్గాలతో పాటు ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే ఎస్పెషల్లీ హైదరాబాద్ క్రికెట్ డబ్బులు ఉంటే క్రికెట్ ఆడొచ్చు, డబ్బులుంటే టీంలో ఉండొచ్చు, డబ్బులుంటే సెలక్షన్ని మ్యానిపులేట్ చేయొచ్చు అనే విధంగా ఉంది. దాని అన్నింటినీ పారద్రోలాలంటే మీరు యాక్టివ్గా రూరల్ క్రికెట్ డెవలప్ చేస్తే, రూరల్ ప్లేయర్స్ని కూడా హైదరాబాద్ క్రికెట్లో ఇన్వాల్వ్ చేసి వాళ్ళకు కూడా టీంలో ఆడే అవకాశం దొరికినప్పుడే హైదరాబాద్ క్రికెట్ సక్సెస్ఫుల్ డైరెక్షన్లో వెళ్తుంది అనడానికి నిదర్శనంగా మారుతుంది. ఇప్పటివరకు మాట్లాడిన విషయాల్లో మీకు ఏదైనా అనుమానాలు ఉన్నా, లేకుంటే మీరు ఇంకేదైనా పాయింట్స్ యాడ్ చేయాలనుకున్నా హండ్రెడ్ పర్సెంట్ డెఫినెట్గా కామెంట్స్లో అయితే రాయండి. And please don't forget to subscribe our channel. Thank you very much.